టి కనకధారాస్తవం చరిత్ర అంటే సాగర సాగరఘోష కావ్యంలో ఓ పద్యంలో సంక్షిప్తంగా చెప్పాను మలకుగై కొని మహాత్ముడు పేద కొసంగి స్వర్ణ ధరమల కొని మహాత్ముడు పేద కొసంగి స్వర్ణధారామలకంబులన్ కరతలామలకంబుగ విష్ణుపత్ని ఆ స్వామికి గానుపించి కరతలామల విష్ణుపత్ని ఆ స్వామికి గానుపించే మన బంట ని మహాత్ముడు పేద కోసంగి స్వర్ణ ధరల కంబులమల కంబుగ ఆ స్వామికి గానుపించి అనుపించి మన పంట యువండి పుటీరమైన శ్రీధామముజీగా పుటీరమైన శ్రీధామముజీ ఎండిపోయి మాగిపోయిన ఉసిరికాయలు మూడో నాలుగో పెడితే అవి తీసుకుని నీళ్లు తాగాడు స్వామి ఉసిరికాయలు తిని నీళ్లు తాగితే తీగ ఉంటాయి ఉసిరికాయ తిన్నాక నీళ్లు తాగితే తీగ ఉంటాయి ఆ నీళ్లు తీగ ఉంటాయి అందుకని కడుపు చాలా పడింది నువ్వు వెంటనే తీయని మాట వచ్చింది అమ్మా అడిగితే ఏమీ లేదని పంపించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు తల్లి ఇది ఏడవ ఇల్లు అన్నాడు ఆయన ఆనాడు బ్రహ్మచారులకి ఆయన వయస్సు చూడండి అక్కడ వేశారు బొమ్మ ఆ వయస్సు ఐదేళ్లకి విద్యాభ్యాసం చేసి ఆ ఉపనయనం చేసి గురువు దగ్గరికి తీసుకెళ్లేవారు ఉపనయనము అంటే గురువు దగ్గరికి తీసుకెళ్లడం అని అర్థం ఉప అంటే సమీపే నయనం అంటే తీసుకెళ్ళడం అంచేది ఉపనయనము అంటే గురువు దగ్గరికి తీసుకెళ్ళడం ఆ మాటకు అర్థం అది గురువు దగ్గరికి తీసుకెళ్ళడం ఆ సంప్రదాయం ప్రకారమే రామకృష్ణుడు బలరా బలరామకృష్ణుడు సాందీపన దగ్గర విద్యాభ్యాసం చేశారు అవతార పురుషులు ఆ సంప్రదాయం ప్రకారమే వశిష్ణుడు వైశిష్ఠుని దగ్గర రామలక్ష్మణ భరత శత్రు గురుడు అంతఃపురాలు విడిచిపెట్టి రాజమంద్రాలు విడిచిపెట్టి విద్యాభ్యాసం చేశారు చక్రవర్తి కుమారులు చక్రవర్తుల కుమారులు కూడా అలాగే విద్యాభ్యాసం ఎందుకు చేశారు అంటే ఎటువంటి భేదము మత భేదము ప్రాంత భేదము ఐశ్వర్య భేదము అనేది విద్యార్థికి సుఖం కూడదు సుఖపడితే విద్య రాదు అందుకే ఆనాడు ఎటువంటి విద్యార్థులు తయారు చేయరు తయారయ్యారు అందరికి బాగా తెలుసు ఆ విద్యా వ్యవస్థలో ఉన్నవాడు కాలడి స్వామి శంకరాచార్య బాలశంకరుడు ఆయన ఆ నియమం ప్రకారమే ఒకరోజు ఏడేళ్ళు భిక్షాటం చేద్దామని బయటితాం అదేమి గ్రహస్థితితో కానీ ఆ రేళ్లలో ఏమీ దొరకలేదు ఏడో ఇంటికి వెళ్ళాడు భవతి భిక్షాణం దేహి మాతహ అన్నాడు ఆ ఎల్లాలు బయటకు వచ్చింది పాపం ఆవిడ పరిస్థితి ఎలా ఉందంటే బండ మీద ఒకట ఒంట మీద ఒకట అంటే రెండు చీరలు ఆవిడకున్న ఒక చీర కట్టుకుంది ఓ చీర దండ మీద ఆరేసింది అది ఆరితేనే తీయాలి మూడో చీర లేదు ఇది పరిస్థితి ఈ చీర కూడా చినిగిపోయింది అక్కడక్కడ ఆ చినుగులు కప్పుకునే ప్రయత్నం చేస్తుంది ఆవిడ ఇక్కడెక్కడో చినుగుంటే దాని మీద ఏదో ఇలా కొంగు కప్పుతుంది పాపం కనపడకుండా అది పరిస్థితి మీకు ఆశ్చర్యకరంగా ఉన్నది ఒకప్పుడు రాజకీయాల్లో ఎటువంటి త్యాగాలు ఉండేవంటే అంటే తొలి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకాశం పంతులు గారు ఎప్పుడు శాలువాతో కనపడేవాడు మీరు అబ్బమ్మ చూడండి ఎప్పుడు శాలువా సాధారణంగా పండితులు ఏదో శాలువా వేసుకుంటారు ఆయన అందుకోసం వేసుకోలేదు ఎప్పుడు అసలు చాలు పోతున్నావు కోర్టు మీద ఎప్పుడు చాలు చూసి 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 మన వాళ్ళకి అసలు ఆ వ్యక్తిగత కంటే ఈ రంధ్రన్వేషణ బాగా ఏమండి మీరు చాలువా ఎందుకంటే ఏమండి మీరు చాలువా ఎందుకంటే ఒకసారి రెండు సార్లు అడిగితే విలేకరులు వాళ్ళు కూడా ఆయన ఆ గొడవడిపోయాయి ఇలాగే అడుగుతూ ఉంటే ఒళ్ళు బండి వస్తారు ఆ శాల్వ తీసి చూపించాడు ఆ కోటికి నాలుగు చిల్లు ఉన్నాయి అది ఆనాటి ముఖ్యమంత్రి పరిస్థితి కోటుకు ఉన్న చిల్లు కనపడకుండా శాల్వ ఆయన ఆ రోజుల్లో ఆయన కేసు వాదిస్తే ఆ రోజుల్లో పంతొమ్మిది ఇరవై ప్రాంతాల్లో లక్ష రూపాయలు ఇచ్చేవారు అంత అంత జమీందారీలు అయ్యారాయి మొత్తం స్వరాజ్య పత్రిక కోసం ధార పోషించాడు మొత్తం స్వాతంత్ర ఉద్యమానికి ధార పోషించాడు కేవలం గాంధీ గారి ఉపన్యాసమే ఆయన చేత అంత పనిచేయించింది ఒక్కొక్క మనిషిలో స్ఫూర్తి అలా ఉంటుంది అది రాజకీయమా విద్యారంగమా ఆధ్యాత్మిక అది వేరే విషయం అది అలా ఆ జీవాత్మలా ఉంటుంది అంతే అలాంటి వాళ్ళు మహానుభావులు అందుకని ఈ ఇల్లాలో కూడా అదే పేద స్థితిలో ఉన్న చినుగులు కప్పుకునే ప్రయత్నం చేస్తుంది పాపం అందుకే బయటికి రాలేపోతుంది తలుపు దగ్గరే ఉంది ఆవిడ పెట్టన వద్దా పెట్టనా వద్దా ఈ చినుగులు చేరుతూ ఆయన పెట్టడానికి కూడా ఇంట్లో ఏం లేదు మళ్లీ ఏడో ఇల్లు కాబట్టి అలా వెళ్ళిపోలేక పాపం చిన్నకోరాడు అప్పుడు ఏడేళ్ళు కూడా లేదు వయస్సు ఏడెనిమిది ఏళ్ళు వయస్సు ఆకలి వస్తుంది అప్పుడు ఒంటకంటుంది భౌతి భిక్షాం దేగి మాతీ ఆయన మూడోసారి బిగ్గెరగా నువ్వు పెట్టబోతేనే పెడిపోతాన అప్పుడు ఆవిడ బయటకు వచ్చి ఆ కొండలో ఎక్కడో ఉన్న ఆ మూడో నాలుగు ఉసిరికాయలు నువ్వు చేతిలో వేసింది ఆకలితో ఉన్నాడేమో ఆ నాలుగు ఉసిరికాయలే తిన్నాడు కాసి నీళ్ళు ఇచ్చింది తేగా అప్పుడు అమ్మా ఇంత ఆకలితో ఉన్నవాడికి ఉసిరికాయ పెట్టావు తల్లి ప్రాణం నిలబెట్టావు అయ్యో సిగ్గు పడుతుంటే నేను నువ్వు ఇలా అంటావు అన్నం పెట్టాలి విద్యార్థిని చదువుకుంటున్న వాడికి నైనా అన్నం పెట్టాలి నువ్వు ఎదగవలసిన వాడివి మేము వదగవలసిన వాళ్ళం నీకు అన్నం పెట్టాలయ్యా మేము ఉసిరికాయలు పెట్టామని నేను బాధపడుతుంటే సంతోషిస్తాం అంటే ఆకలి తినడానికి కడుపు నిండడానికి ఏదైతేనేమో నాకు కడుపు నిండింది కానీ ఇప్పుడు నీకు మాకు నీ గురించి ఏమనిపించట్లేదేమో లక్ష్మీదేవి మీదే నా కోపం వస్తుంది అని ప్రార్థిస్తే సంబోధన ప్రార్థిస్తే సంబోధన అంటారు మీరు ఎప్పుడు ప్రార్థించట్లేదా మీరు ఎప్పుడు వరలక్ష్మి వ్రతం చేయలేదా మీకు ఇవ్వకూడదా శ్రీ లక్ష్మీదేవికి కోటేశ్వరుడికి ఏమైనా పుట్టింటి సంబంధాలు ఏమైనా ఉన్నాయేమో మాకు అర్థం కాదు అని లక్ష్మీదేవిని అని అంగం హరే పులక భూషణ వాశ్రయంతింగు విభూతి అంగీకృతీ మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయాక ముగుర్విదతి వదనే మురారేకి ప్రేమత్ర ప్రణీతాని గతాగతాని మాలాదృశోర్ మధుకనీవ మహోత్

భద్రాణి మే దిశ భాగవనందనాయ బాహ్వంతరీ ముర్రితస్ హరినీలమయీ విభాతి కమ ప్రదాగవతో కటక్షమాళ కళ్యాణమావగ మే కమలా ప్రప్తం పదం ప్రథమత కలు ప్రభావాత్ మాంగళ్య బాజి మధుమా మై ఆపతి ఎత్తగమందరీక్షణాధం మకరాలయ కన్యకాయా దయానుపవనో ద్రవిణం బుధారీంగిశం విషణి దుష్కర్మ ఘర్మనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనా దయార్ద్ర మేర్ద్ర ఇలాగ ఇరవై నాలుగు శ్లోకాలు ఏకాటి అంతగా స్తోత్రం చేయాలని ఆయనకి ఎందుకు అనిపించింది అంటే ఒక పక్క దేవత పట్ల గౌరవం ఇంకో పట్ల బాధ ఇలాంటి వాళ్ళని అనుగ్రహించకపోతే మీ దేవతత్వం దేనికి కోటీశ్వరుడికి ఇంకా డబ్బులు ఇస్తారా మీరు పూజలు అందుకుని అభిషేకాలు చేయించుకుని వాడు నాకు బంగారు కిరీటం చేయించాడు వీడు నా పొట్టకు బంగారు కవచం అడిగాడు ఆ పొట్టతో ఎంతమందిని కొట్టాడో తెలియదు ఎంతమంది ఆ బంగార మనిషికి అందుకని కనక చదివే చదివేవాళ్ళు వింటున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఇది పేదవాళ్ల కోసం రాసిన స్తోత్రం కోటీశ్వరుల కోసం కాదు దయచేసి పేద ఇల్లాల కోసం శంకరాచార్య చెప్పినటువంటి మాట ఉన్నవాళ్ళనే ఇంకా ధనవంతులు చేసి దోచుకోమని చెప్పడానికి చెప్పిన విధానం కాదు ఉన్నవాళ్ళు ఈ స్తోత్రం చదివితే పక్కింటి పేదవాళ్ల కోసం చదవాలి ఆడుకోవడం మనకి ఎందుకని ఊరుకోవడం కాదు దురదృష్టం ఏంటంటే లోకంలో ఉన్నవాళ్లే అడుగుతారు ఎక్కున్న ఇంకా చదువు ఎందుకు సరిపోక సహజంగా వాడిని పేదవాడు అంటారు ఎంత ఉన్నా చాలని వాడిని దరిద్రుడు అంటారు అందుకే దరిద్రం అనే తెలుగులో చిట్టుమాట అయింది పేదరకం చిట్టుమాట కాదు వాడు పేదవాడు అని ఎవరు తిట్టరు పేదవాడు అని సానుభూతి చూపిస్తారు కానీ దరిద్రం అనే తిట్టుబాటు అయింది దరిద్రుడు అని లేనివాడిని అనాల లేనివాడు దరిద్ర బుద్ధి దరిద్రపు సినిమా దరిద్ర సినిమా అండి వాడు కోర్టు సంపాదించుకుంటుంటే బుద్ధి దరిద్రపు సినిమా దరిద్రం చేరా దరిద్రం చే ఏమిటమ్మా శుభలాన్ని చేరా ఈ దరిద్రం మాట చుట్టుపదం కింద ఎందుకు మారిందండి దరిద్రుడు అంటే అర్థం అర్థం ఏంటంటే దారిద్ర్యం కాదు మరి దరిద్రుడు అంటే అర్థం ఏమిటంటే ఎంత ఉన్నా సరిపోను వాడు నిజంగా దరిద్రుడే వీడు ఎంత ఉన్నా సరిపోతావు అందుకని నిజంగా మనం ఆర్థికంగా ఇబ్బందుల్లో పడితే ఆ ఒత్తిడిని తట్టుకోవడానికి రోణు స్తోత్రాలు పారాయణ చెయ్యాలి ఆ చిత్తశుద్ధికి అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది అదే చదివితే మంచిది కదా శుక్రవారం చదివితే మంచిది కదా శ్రావణ మాసం రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం నాడు జైవితే ఇంకా మంచిది కదా దీనికి మంచిది ఇంకా డబ్బులు రావడానికి దానికి తోడు శుభ్రంగా వరలక్ష్మి వ్రతం కథలోనే పెట్టేశారు శుభ్రమైనటువంటి ఏర్పాటు చారుమతి అనేవిడ కల్లో కనిపించింది లక్ష్మీదేవి కల్లో కనిపించి నన్ను ఆరాధించమని చెప్పింది ఆవిడ వ్రతం చేసింది ఊళ్ళో మొత్తం పిలిచింది వాళ్ళు వరలక్ష్మీదేవి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసేసరికి చేతులు గాజులు మొక్కలకు పొడకలు వచ్చేసాయి కథలో ఉంది శుభ్రంగా అవురా కథ అనుకున్నాను నేను చదివాను కానీ ఇటువంటి చదివేటప్పుడు చాలా మంది దృష్టి వేరు నా దృష్టి వేరు నేనేం పట్టుకున్నానో చెబుతా ఆ కథ పట్టుకోవలసింది నేను పట్టుకుంటా ఆవిడ పిలవకుండానే చారుమతి దేవికి తనంత తానే కర్రలోకి వచ్చింది లక్ష్మీదేవి మనం పిలిచినా రావట్లే మన కరమేవుడు కర్రలో ఎలలో కాదు కలలో కూడా రావట్లే పిలవకుండా వచ్చేసి వచ్చేసి నా వర్ణశ్వర్తం చేసి ఊళ్ళో అందరికి చెప్పేసి నీకు అని ఇచ్చేస్తానని చెప్పేసి ఆవిడ పాపం తనంతా ఒకతి చేయడం ముందుగా వచ్చి దక్కేది ఏదో ఊళ్ళో అందరికీ దక్కుతుంది కదా అని అందరికీ పిలిచింది ఆ వ్రతం చేశాక ఒక ప్రదక్షిణ చేయగానే ఆభరణాలు చేతికి ఆభరణాలు కాలిక ఆభరణాలు పాదమంజీరాలు మొక్కుబుటకలు అన్ని వచ్చాయి రెండో ప్రదక్షిణ చేయగానే సర్వాభరణాలు మూడో ప్రదక్షిణ సమయానికి వాళ్ళ వాళ్ళ భర్తలు వచ్చి వాళ్ళని తీసుకెళ్ళి ఇంకేమైపోతారు అని అది రోజు చూసుకోండి మీకు అలాగే ఉంది సరిగ్గా అనుమానం వేళ మూడు కరెక్ట్ గా చెప్పారు సరిగ్గా ఇదే మూడో ప్రదక్షిణ సమయానికి వాళ్ళ భర్తలు వచ్చారు నాకు అర్థంగా అప్పటికి వాళ్ళు రావడం ఎందుకు అంటే వాళ్ళకు కూడా ఆభరణాలు కావాలి వాళ్ళకి ఇంకా అనుమానం వచ్చింది బంగారం వచ్చి బజార్కు పోతారు వీళ్ళు ఇంటికి ఇంకా అందుకని ఎవరు భర్త వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ భార్యను తీసుకెళ్లారు ఎందుకైనా ఇంటికి తీసుకెళ్ళారు కాబట్టి మనకి వరస్సు నాడు కనక దారాస్తవం లేకపోతే పూజ అనగానే ఆసక్తి అందుగా బంగారం వస్తుంది ఊరికి లేని వాడికి బంగారం కాదు అన్నం కోసం చేసినా నిజంగా బంగారం కోసం చేసినా మనం సమర్థించాల్సిందే మనకు ఉంది కదా బంగారం ఇప్పటికే ఒక బ్యాంక్ లాకర్ చాలా ఆరు బ్యాంకు లాకర్లు పెట్టాం ఏ లాకర్లు పెట్టాడో పెళ్ళడానికి తెలియదు నువ్వుకి తెలియదు ఇద్దరు చెరువు లకార్లు పెట్టేస్తారు ఒంటి మీద పెట్టుకున్న ధైర్యం లేదు లాకర్కే ఈ ఆభరణాలు ఉన్నాయి సర్వాభరణాలు ఎవరు ఉంటాయంటే లాకర్ల మించిన లక్ష్మీదేవి లేదు ప్రపంచం బ్యాంకు లాకర్ల మించిన లక్ష్మీదేవి లేదు ఆవిడకే మొత్తం లాకరాయ నమః సర్వ అసలు పేరు సమర్పయామి లాకరాయ మహా కంఠాభరణం సమర్ప్యామి లాకరాయన మంజీరం సమర్పయామి లాకరాయన మహా సర్వాభరణాన్ని సమర్పయామి అన్ని లాకర్లు పేక మీద ఏమి ఒట్టి మొండితే ఉంది ఎందుకంటే బ్యాంకమ్మ నిజంగా మానవ స్వభావం ఎంత కులు పోండి మంది మనకు అవసరం లేదా మనం పెట్టుకోలేమా పెట్టుకునే ధైర్యం లేదా చేయించుకుని లాకర్లో పెడతావా ఆ లాకర్లో పెట్టాక మళ్ళీ తర్వాత గొడవ అవుతుంది కూతురికి ఇవ్వాలా కోడలకి ఇవ్వాలా అమ్మా అదో పెద్ద ప్రపంచ సంఘటన తల్లి ఆశ కూతురికి ఇవ్వాలి కోడలు ముట్టుకుందుకు వీల్లేదు అందుకనే ఏ లాకర్ లో ఉన్నాయో ఏ లాకర్ లో ఉన్నాయో లాకర్ తాళాలు ఎక్కడ ఉన్నాయో అమెరికాలో ఉన్న కూతురు చెబుతుంది కానీ పక్క ఇంట్లో ఉన్న కో అన్నింట్లోనే కోళ్ళకి కోడలికి చెప్పకూడదు కోడలే అమెరికాలో ఏమైనా కూతురిని చెబుతా అవసరమైతే నాగర్ తాళాలు కొరియర్ లో పంపిస్తుంది అమెజాన్ కొరియర్ లో చివరికి ఇవి పోయే సమయానికి ఆ కూతురు అమెరికా నుంచి రాలేదు ఈ కోళ్ల బద్రకోటి పడుకుపోతుంది కొడవలేదు నమశివాయ మన బుద్ధిని అలాగే ఉంచు కానీ అదే కథలో గొప్ప ధర్మ సూక్ష్మం ఉంది గమనించండి కథలు ఊరికేపుడు అంతకు ముందు ఎప్పుడు లక్ష్మీ పూజ చారుమతి దేవి చెయ్యలేదండి మీరు ఆ కథలో గమనించండి ఒక శ్రావణ మాసంలో రెండో శుక్రవారం పూర్ణిమకు ముందు వచ్చి శుక్రవారం నాడు అది కూడా లక్ష్మీదేవి కళ్ళలో కనిపించి చెబితే తప్ప ముందు ఎప్పుడు చారుమతి దేవి లక్ష్మీదేవిని ఆరాధించలేదు ప్రత్యేక ఆవిడ ఎలా వేల పోదో ఆవిడ ముందు చేసుకో ఆవిడకి ఎందుకు ప్రత్యేకించి కళ్ళలో కనిపించే కళ్ళలో కనిపించే మాట చెప్పింది ఆవిడ స్పష్టంగా అమ్మవారు తప్పు చెప్పదు నీకు భర్త దైవంగా వాళ్ళకి సేవ చేస్తున్నావు కుటుంబ ధర్మం అంతా నిర్వర్తిస్తున్నావు పిల్లలను చక్కగా వృద్ధి చేస్తున్నావు ఇంటి పని ఇంటి పని నువ్వు కొట్టుకుపోతున్నావు బయటికి వెళ్ళడం కూడా మానేశావు తల్లి ఇటువంటి ఎల్లాలని నేను ఎక్కడా చూడలేదు నీ కుటుంబ ధర్మాలు ఒక స్త్రీగా నువ్వు చక్కగా చేస్తున్నావు కాబట్టి నీకు నేను దర్శనం ఇచ్చా అని చెప్పింది లక్ష్మీదేవి అది మనం గ్రహించాలి ఇంటి పనులు మానేసి వంట పనులు మానేసి భర్త పిల్లలు మొత్తం అన్ని మానేసి లక్ష్మీదేవి గుళ్ళో కూర్చుని విష్ణు సహస్రం ఇరవై సార్లు చదువుతా విష్ణువు కూడా చెక్కకు వస్తుంది ఎవడు రమణ గుళ్ళోకి అంటాడు ఎందుకంటే గుడిలో కూర్చుని విష్ణు సహస్రం చదివితే మన పేరు పేపర్లో వస్తుంది ఇంట్లో భర్తకో పిల్లలకో ఎవరికైనా సేవ చేస్తే ఏమొస్తుంది పేపర్ లో వేయరుగా ఈ ధోరణి ముందు మహిళల్లోను మగవాళ్లలోను ఈ ధోరణిలో మార్పు రావాలి మన బాధ్యతలు మన కుటుంబ ధర్మాలు మన సేవలు మానేసి వేరే సేవలా చేస్తామండి ఆ పారాయణ పూజ ఏదైనా దీనికంటే గొప్పదైన అవుతుంది చారుమతి దేవికి ఏ పూజ చేయకపోయినా ఎప్పుడు లక్ష్మీదేవిని స్తోత్రం చేయకపోయినా ఊరికే ఏదో పాపం స్నానం చేసి శిగర్ ఎంత పువ్వు పెట్టుకుని ఆ ఇంట్లో ఉన్న ఎలవేలుపు చుట్టూ రెండు సార్లు తిరిగి మూడు సార్లు తిరిగి దండం పెట్టి అయ్యో మావగారు పిలుస్తున్నారు అయ్యో అత్తగారు పిలుస్తున్నారు అయ్యో భర్త పిలుస్తున్నాను అయ్యో పిల్లలు లేదో అన్నవాడిని పంపించాలి అంటూ ఈ ఆడావుళ్ళలో తిరిగిపోతున్నా నీ స్వధర్మ నిర్వహణ నువ్వు ఎవరూ చెప్పవలసిన అవసరం లేకుండా చేస్తున్నావు కాబట్టి ఏమి ఆశించకుండా చేస్తున్నావు కాబట్టి త్యాగభావంతో చేస్తున్నావు కాబట్టి నీకు నేను దర్శనం ఇచ్చా అంటే దేవతల ఇవ్వాలి అంటే మన స్వధర్మాన్ని మనం నిర్వర్తించాలి ధర్మ నిర్వహణ మానేసి నేను గుడి చుట్టూ తిరిగాను గుడి కట్టించాను గుడంతా బంగారంతో నింపేశాను ఈ మాటలు ఏ కుదిరే పనులుగా మన మన ఇంకో మాట చెప్పింది ఆవిడ నువ్వు చేయడమే కాదు ఊళ్ళో వాళ్ళంతా ఆవిడ పాప నువ్వు చేయమనే చెప్పింది ఆవిడ ఊళ్ళో వాళ్ళ విషయం ఆవిడ చెప్పాల కానీ చారుమతీదేవి హృదయం ఎంత విశాలమైంది అంటే అయ్యో స్వయంగా దేవత నా కళలో కనిపించింది పూజ్యే మంది ఇంత భాగ్యం నా ఒక్కళ్ళకి దక్కితే అలాగా అందరికి దక్కాల కదా సాక్షాత్ రామానుజ స్వామి గురువేదు ఆయనకి రహస్యంగా ఒక మంత్రోపదేశం చేసి ఇది సర్వపాప నివారణ మంత్రం అయ్యా సర్వపాప నివారణ మంత్రం అయ్యా ఎవ్వరికి చెప్పకయ్యా నువ్వు ఒక్కడివే జపించుకుంటే ఆయన ఇంటికే కనుకున్నాడు అంత సర్వపాప నివారణ మంత్రం అయినప్పుడు నేను ఒక్కడిని చెప్పించుకోవడం ఏమిటి అందరూ చెప్పించుకుంటే అందరి పాపాలు పోతాయి కదా ఆయన అది తప్పేం లేదు అందులో అది గురుద్రోహం అన్నానికి వీలు దాన్ని మామూలు పద్ధతిలో గురువు చెప్పిన మాట దిక్కేది కానీ గురువుని తప్పు పట్టద్దు అండి గురువును తప్పు పట్టద్దు ఆయన పద్ధతిగానే చెప్పాడు మంత్రాల చెప్పకూడదు గోపురాలెక్కి గోళ్ళెక్కేను కొన్ని కొన్ని మంత్రాల ముఖ్యంగా అమ్మవారు షోడశీ మంత్రం వెళ్ళాడు ఆడంబం అది గాయత్రి మంత్రం మైక్రో చెప్పేసి శిక్షణ శిబిరం పెట్టేసి అవహారం సర్వంత సర్వ మంత్రాత్మిక సర్వయంత్రాత్మక సర్వతంత్రూప మనోన్మని మహామంత్ర మహాతంత్ర మహాయంత్ర మహాసన మంత్రానికి ఆ శక్తి ఉంటుంది అందుకే గురువు చెప్పాడు అది ఆ మంత్రానికి అలాగే చెప్పాలి కానీ ఆయన ఆలోచన తప్పు కదా ఆయన పద్ధతి అంతవరకు ఉన్న గురు సంప్రదాయం ప్రకారమే చెప్పారు ఆయన ఆయన తప్పు చేయలేదు ఈయనకి యువకుడు కాబట్టి కుర్రాడు కదా పాతికేడు కూడా వినడం లేదు ఆ వయసులో అలాగే ఉంటాయి భావాలు అయ్యి ఇంకా గొప్ప మంత్రం అయినప్పుడు మన ఒక్కళ్ళకు ఉపయోగపడవేమిటి అందరూ వింటారు కదా అందరూ బాగుపడతారు కదా అని అమాయకంగా ఆయన గోపురం ఎక్కి తర్వాత ఏదో సరే జరిగే విషయాలు జరిగాయను అది ఆ స్వామి యొక్క సంస్కరణ దృష్టినే మనం గుర్తించి నమస్కరించాలి చాలు ఆ వయసులో ఆ విశాల భావం ఉంటే అలాగే మనం తెలిసిన మంత్రాలన్నీ లెక్క మైకి కూసేయకూడదు అది అలా ఆలోచిస్తారు ఎందుకని చారుమతి దేవి కూడా రామాజ స్వామి లాగా ఆలోచించి ఇంత గొప్ప వ్రతాన్ని నేనొక్క తిరిగి ఏమిటి ఊళ్ళో అందరికీ చెందాలి కదా అని చెప్పేసి అన్ని వర్ణాల మొత్తం ఎదుగుని పిలిచిందామా మీరు కథలో చూసుకున్నది వేసేసి ఆ సర్వకుల సామరస్యం అనేది వరలక్ష్మి వ్రతంలో ప్రధానమైన విషయం చారుమతి కథలో అది మనం గ్రహించాలి దీనికి మనం చప్పట్లు కొట్టాం ఎందుకంటే మనకు నచ్చదు ఈ మాట మనోళ్ళు మనోళ్ళు నాకు తెలుసు ఏది నచ్చుతుంది కానీ నాకేముటో నా జాతకం నాకు తెలియదు ఆ నచ్చని మాటలు చెప్పడమే నాకు నచ్చుతుంది ఇది నచ్చదు అని తెలుసుని కూడా చెబుతాను లోకం బాగుపడాలంటే ఇదే చెప్పాలండి నేను కథ జరిగితే నాకు కనపడింది మొట్టమొదటిదో బ్రహ్మాండమే పాయింట్ దొరికింది ఇందులో అనుకో అన్ని వర్ణాల ముత్త ఎదువుల్ని పిలిచింది ఆవిడ మనం పిలుస్తున్నాము అంటే ఆలోచించండి దయచేసి ఎటువంటి భేదం ఉండకూడదు ఇందులో మళ్ళీ పెద్ద కులాలు చిన్న కులాలు కులాల్లో మళ్ళీ శాఖలు రకరకాలు అసలు ఇంకా బడుగు బలహీన వర్గాలైతే అసలు వాళ్ళ జోరుకే వెళ్ళం మనం వాళ్ళు పాపాత్మల కింద మనం వ్యాఖ్యానం చేసేస్తాం మహాపాపాలు చేసుకుని ఎలా పుడతారండి మనమే పుట్టించేవి పురాణాలండి ఎక్కడా లేదా మనం మనం పుట్టించేస్తాం అంతే ఎందుకంటే ఎవరిని అవమానించినా మనకి చాలా ఆనందం మనం మనం సన్మానించుకోవడం కంటే ఇంకోళ్ళని అవమానిస్తే అంతకంటే ఆనందం ఇంకేముంది మరి ఈ ద్వారం నుంచి మనం బయటపడాలి పురాణ కథలు అంటే మీరు వరాక్ష వ్రతం కథ చూసినా చారుమతి దేవి కథ చూసినా ఈ విశాల భావం అలవడుతుంది ఖచ్చితంగా అందులో ఆ పాయింట్ పట్టుకోవాలి అందుకని ఒక ప్రదక్షిణం చేస్తే చేతులు గాజులు వచ్చాయి రెండో ప్రదక్షిణ చేస్తే మెళ్ళోహారం వచ్చి అది పట్టుకోకూడదు అందుకని నేను ఇరవై రెండు ప్రదక్షిణాలు చేస్తా మొత్తం అన్నిటికీ అన్ని రావాలి కదా ఏం చేసినా రాజు నీరసం వస్తుంది కథలో పట్టుకోవాల్సిన విషయం అది కాదండి పట్టుకోవాల్సిన విషయం మన మనస్సు మన బుద్ధి విశాలంగా ఎదగాలి ఇన్ని పట్టున ఇంత శంకర లగరి ఆ మనుషులు కార్యకర్తలు మహాత్యాగాలు చేసి ఏ ప్రయాసలు కూర్చి చేయిస్తున్నా తణుకు ప్రజల మనస్సుల్లో విశాల భావం అనేది పుట్టకపోతే మా శ్రమ దండగానమ్మ మీ మీ కృషి మీద ఆధారపడుతుంది మీ మనస్సుమే ఆధారపడుతుంది మనస్సును విశాలంగా వాళ్ళు కులాలకు అతీతంగా మతాలకు అప్పుడు హిందూ ధర్మంలో ఉండేటువంటి ఔన్నత్యముడు ఇది ప్రపంచం మొత్తం మీద గొప్ప ధర్మం అని ఎందుకన్నారు అందుకే నాయన పేదరాలి స్థితిని చూసి కొని కంబుగై కొని మహాత్ముడిపై స్వర్ణధార అహమలకంబులను మాగిపోయిన ఉసిరికాయ తీసుకుని ఆయన బంగారపు ఉసిరికాయల వర్షం అంత స్తోత్రం చదివాడు ఈయన స్తోత్రానికి పొంగిపోయి అందులో ఉండే ఆయన విశాల హృదయానికి పొంగిపోయి అమ్మవారు ఏ ఉసిరికాయలు ఈవుడి ఇచ్చిందో ఆ ఉసిరికాయలంత బంగారపు ఉసిరికాయలు అందులో మళ్ళీ స్వామి యొక్క దృష్టి ఏమిటంటే ఒక్క ఉసిరికాయ కూడా ఆయన రొంటను చుట్టుకోలేదు మనబోటి ఎవడన్నా నాలుగు గట్టు నాలుగు ఇటు నొక్కేసి పడే కురి కురిసి కురిసే మనకి ఎందుకైనా ఉపయోగపడతా కేటుకే అట్లాగే ఎక్కడికైనా పోతే లాగేజ్ అని నాలుగు ఇటు నాలుగు అటు వీలైతే నాలుగు మింగిత్తం కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పట్టుకోకుండా ఈ మధ్య బంగారం మింగేస్తున్నారు లోపల వ్యాధి వచ్చిన పర్వాలే మింగేస్తాడు అక్కడ ముందు ఇంటి ముందే ధార ఉంది ఉసిరికాయల ధార అది నువ్వు ప్రార్థన చేస్తే వచ్చింది ఆయన మాకింత అవసరం లేదు మేము పేద బ్రాహ్మణులు మామూలు వాళ్ళ మాకింత అవసరం లేదు నాయన ఇందులో ఏవో ఊరికే చాట్లో ఎడబెట్టిన ఉసిరికాయలన్నీ స్వామి నాకు అని ఆవిడ చాటట్టుకుని వస్తే కుదరదమ్మా అలా అంటే అలాగా నేను నీ కోసం కురిపించాను మళ్ళీ నాకిదంతా ఎందుకు తీసుకోవాలి దీన్ని బట్టి మళ్ళీ ఏదో చేద్దామని అనుకో ఎందుకని ఎందుకు చేశాడో గమనించండి ఔదార్యం అని మాట్లాడటం కాదు బ్రహ్మచారి దగ్గర డబ్బు ఉండకూడదు చదువుకునే విద్యార్థి దగ్గర ఏ పూట ఆ పూట తడువుకునే పరిస్థితిలో ఉండాలి తప్ప పాకెట్ మనీ అని చెప్పడం రెండు లక్షల క్రెడిట్ కార్డు పెట్టి తల్లిదండ్రులు వాడికి అందుకని శంకరాచార్య విశ్వ అంత ఉసిరికి ఆయన వర్షం కురిస్తే ఆవిడ వదిలేసి మొత్తం వెళ్ళిపోయాడు తప్ప ఆయన ఒక్క కాయ తీసుకోవాలి ఎందుకని ఆవిడ చెప్పేది బాబు నువ్వు బట్టుకెళ్ళబోయా బాబు నువ్వేలా అవే లేదమ్మా నేను బ్రహ్మచారిని ఇవన్నీ నా దగ్గర ఉంటే మళ్ళీ మన చదువు కూడా ఉండదు ఇంకా అందుకే నా చదువు సాగాలి నేను పండితుడిని కావాలి నా గురుసేవ నేను చేసుకోవాలని నా దగ్గర డబ్బు ఉండదు అందుకే నేను మొత్తం నీకే వదిలిపెట్టేస్తున్నా మీరు ఏం చేసుకున్నా మంచిది మీకు కావాలంటే మీకు ఎక్కువ ఉంటే మీరు దానం ఇసుకోండి నాకే అది అది ఆచార్య స్వామి దృష్టి మనలో పెరగవలసిన దృష్టి మనకు అవసరం లేని డబ్బు వచ్చినా సరే మన దగ్గర ఉండదు అలాగైతే వెళ్ళిపోవాలి మనకు అవసరమైన వస్తువులు అవసరం లేని వస్తువులు అవసరం లేని డబ్బు అవసరం లేని అవకాశాలు మనకు అవ అవకాశాలు మనకు వస్తూ ఉంటాయి ఇవాళ ఒక రంగంలో మనం పేరుగా తర్వాత అందరూ మననే అడుగుతారు సహజంగా అవకాశాలు వస్తాయి ఒక మహానటుడు సినిమా రంగంలో ఉంటే నాటక రంగంలో ఉంటే అందరూ ఆయన్నే అడుగుతారు వచ్చే కదా మనం వెళ్ళకపోతే ఇంకోటి కూడా తీసుకుంటాడేమో అని చెప్పి ఊపిరాడకుండా నాటకాలు ఆడేసి ఊపిరాడకుండా సినిమాలు తీస్తే గుండెపోటు వస్తుంది నాకు కుదరదండి మీరు ఎవరినైనా పెట్టుకోండి వీలైతే నేనే చెబుతా నలుగురు పేర్లు వారిని పిలుచుకోండి ఆ నలుగురులో ఎవరినైనా పిలుచుకోండి నాకు వీలు కాదు వారు సంతోషిస్తారు అయ్యో వారు వారు మీ పేరు చెప్పారండి మిమ్మల్ని అడగమన్నారు అంటే ఆయన సహృదయుడు అండి అందుకే ఆ రంగంలో ఉన్నా పేరు చెప్పాడని ఆ పండితుడు సంతోషిస్తాడు కదా ఎందుకు మనమే అన్నీ పెట్టుకుని దున్నయ్యారు మొత్తం అంతా అవసరం లేని అవకాశాలు అవసరం లేని వస్త్రాలు అవసరం లేని బహుమతులు అవసరం లేని డబ్బు దగ్గర చేరుతోంది అంటే ఏ రకంగా దాన్ని బయటికి అందుకే ఆయన బయటికి పంపించాడు అక్కడ ఉండవు లేదన్న ఆ మలకంబు గై కొని మహాత్ముడుపై స్వర్ణధారామలకంబులం కరతలా మలకంబుగా విష్ణుపత్ని ఆ అస్వామికిగా అనుపించి ఏమయ్యా డబ్బు కురిపించింది అమ్మవారు డబ్బు పట్టుకెళ్తే నీకు ఏం సంతృప్తి అంత హాయిగా ఉన్నావు అంటే అమ్మవారికి కనిపించింది కదమ్మా అంతకంటే ఈ డబ్బు గొప్పదా అన్నాడ విష్ణుమూర్తి వక్షస్థలంలో ఉండేవాడు నిత్యానపాయనగా ఉండేవాడు పాల సముద్రంలో ఉండేవాడు నాకు అమ్మా ఇక అంతకంటే కావాల్సింది ఏమైనా ఉందా దేవత దర్శనం కంటే ఈ డబ్బు గొప్పదా నాకెందుకు అనడా కరతలామల ఒక విష్ణుపత్రి ఆ స్వామికిగా అనుభవించి మన పంట బండి ఆ ఇలాలు కృతార్థురాలైంది ధనవంతురాలైంది ఆచార్య స్వామి కృతార్థుడయ్యాడు దేవతా దర్శనం కారణంగా మరి మనమెందుకు పవిత్రం అవుతున్నావయ్యా మన పంట అందుకని ఆయన ఈ స్తోత్రం దానికి కారణం ఆయన స్తోత్రం చదవడం ఆ స్తోత్రం చదవడానికి కారణం ఆ ఇళ్ల మీద ఉండేటువంటి అభిమానం గౌరవం ఆ ఇళ్ల మీద అభిమానం గౌరవం ఏర్పడడానికి కారణం ఆవిడ పేదరికం అంటే పేదరికం ఇంత గొప్ప అద్భుతాలను సృష్టిస్తుంది ఖచ్చితంగా ఈ మొత్తం స్తోత్రం ఆవిర్భవించడానికి కారణం పేదరికం పేదరికాన్ని మనం అవమానించకూడదు సహానుభూతి చెందాని సానుభూతి చూపించాలి వాళ్ళని ఎలా బయటపడేద్దామా అని చూడు అందులో మన బంధువుల్లో ఎవరైనా పేదవాళ్ళుగా ఉన్నారంటే ఆదుకోకపోతే మనం బంధువులం కాదు రాబంధులం కింద మన పెన పెద్ద తండ్రులు మేనకోడోళ్ళు మేనల్లుళ్ళు వాళ్ళు ఆపదలో ఉన్నారు మనం ఆదుకోకపోతే ఎవరు అనుకుంటారని అనుకుంటారు ఖచ్చితంగా మన మన వాడు మన వాడు ఉన్నాడు ఏం ఉపయోగం ఎవడికి ఏం చేయడంటే అసలు వాడు అనే వరకు మనం ఎందుకు కాగాలి మనకు ఉంది కదా ఇప్పుడు అవసరం లేని అంతా వాళ్ళకే ఇస్తాం ఇంకా ఉంటే ఇంకా పై వాళ్ళకి ఇస్తాం విదేశాల్లో కూడా ఇస్తాం తప్పే ఉంది ఆ విశాల దృష్టి పెంచుకో అందుకని కుటీరమైన శ్రీధామము చేయగా కనకధారను మించిన స్తోత్రం ఉన్నది పేద కుటీరాన్ని కూడా లక్ష్మీ నివాసంగా చేయాలి అంటే కనకధారణ మించింది లేదు